ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి వందనాలు. దిన ఆశీర్వాదం కుమ్మరించావు దరిద్రులమైన మమ్మలను. మరి నాయన ధనవంతుడైన క్రీస్తులో ఆశీర్వదించి ఆయన నీతిగా ఉండటానికి ఈ లోకంలో మమ్మల్ని ఎన్నుకున్నావు నాయన. మరి నీ మాటల ద్వారా దినదినము మా జీవితాల్లో ఆ ఉదక స్నానము ద్వారా మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచి నీకు పరిశుద్ధమైన జీవితాన్ని మా జీవితానికి అనుగ్రహిస్తున్నావు నాయన. మేమేమీ లేని వాళ్ళమైనప్పటికీ క్రీస్తు అనే ఐశ్వర్యం మా జీవితాల్లో ఉంది గనక ఆ ఐశ్వర్యం ద్వారా అతిశయించే ధన్యత మాకు ఇస్తున్నందుకు వందనాలు. కొద్ది నిమిషాలు నీ వాక్య ధ్యానంలోకి వెళుతున్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని గ్రహించుకునే హృదయమును హత్తుకునే మనసును మాకు ఇవ్వండి. నిన్న మాటలు విని మర్చిపోయి మోసపోకుండా ఆ మాటల ద్వారా జీవించే ధన్యత మా అందరికీ దయచేయమని వాక్యపు వెలుగులో ఉంచండి, పరిశుద్ధాత్మ ద్వారా ముద్రించండి. గ్రహించుకునే మనసును హృదయాన్ని మాకు ఇవ్వండి. యేసుక్రీస్తు నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం ప్రతి దినము చదవడం వల్ల ఏమి ప్రయోజనం? మనము తనకిచ్చినటువంటి సమయంలో దేవుని వాక్యానికి ఎందుకు సమయం ఇవ్వాలో ఈనాడు క్రైస్తవులు కూడా చాలా మంది కూడా నిర్లక్ష్యం చేస్తారు ఈ విషయంలో. చాలా మంది కూడా దేవుని వాక్యానికి సమయం ఇవ్వరు. దేవుని వాక్యాన్ని చదివితే ఏమి ప్రయోజనం వస్తుంది, ఏమి లాభం వస్తుంది? ఏదన్నా నా ఆ సమయంలో మేము కష్టపడితే నాలుగు డబ్బులు వస్తాయి, ఆ సమయంలో నాలుగు మరి ప్రదేశాలు చూస్తాం, నాలుగు సంతోషాలు ఈ లోకంలో అనుభవిస్తాం. ఏమిటి దేవుని వాక్యము చదవటం వల్ల మాకు ప్రయోజనం అనుకునే జనులు ప్రజలు ఈ లోకంలో ఉన్నారు. కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని వాక్యము చదవటం వల్ల బ్రతికే ఆశ నీ జీవితంలో వస్తుంది. చాలా మంది దేవుని వాక్యాన్ని చదవక నిరాశులై నిస్పృహ చెంది మరణానికి పాత్రులైపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దేవుని వాక్యము నీకు బ్రతికే ఆశ చూపిస్తుంది. నిన్ను నడిపించేటానికి మరి ఒక ఉత్సాహాన్ని ఉత్సవాన్ని ఒక ఉత్తేజాన్ని నీకు కలగజేస్తుంది. బ్రతకాలి, బ్రతకాలి, దేవుడు నన్ను వ్యర్థంగా కనలేదు దేవుడు అని ఒక ఉత్సాహాన్ని నీకు కలగజేసి నిన్ను దేవునిలో నడిపించటానికి, నీతిగా యథార్థంగా జీవించటానికి అది ఉపయోగపడుతుంది. రెండవదిగా మనం నేర్చుకుందాం, దేవుని వాక్యం మనం చదవటం వల్ల మన జీవితాలకు ఉన్నటువంటి మన యొక్క నడవడికల్లో, మన ప్రవర్తనలో ఏదైనా చెడ్డ ఉన్నట్లయితే అది మనల్ని హెచ్చరిస్తుంది.
హెచ్చరించి సరిచేస్తుంది మన జీవితాన్ని, మనల్ని సరిచేస్తుంది దేవుని వాక్యం చదివినట్లయితే. దేవుని వాక్యం చదవకపోయినట్లయితే నీ జీవితంలో మబ్బు జీవితం, మబ్బు కొంగ గుడ్డు కొంగలు అని కొన్ని ఉంటాయి. దానికి కొన్ని కనపడతాయి, కొన్ని కనపడవు. ఏదన్నా చలింతేనే కనపడుతుంది, చలనం లేకపోతే కనపడదు. అలాగే కొంతమంది జీవితాల్లో ఏదన్నా జరిగితేనే దేవుడు గుర్తొస్తాడు, లేకపోతే గుర్తురాదు. నువ్వు అనునిత్యం దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకో, ఆ వాక్యము నిన్ను హెచ్చిస్తుంది, సరిచేస్తుంది. అలాగే మన బ్రతుకుల్లో దేవుని వాక్యము చదివితే మనలను దీవిస్తుంది. ఆ మాట మర్చిపోతుంది క్రైస్తవం, దీవిస్తుంది. అది నిన్ను ఒక దీవెనకరముగా చేస్తుంది. అనేక మందికి నిన్ను దీవిస్తుంది, నిన్ను దీవెనకరముగా చేస్తుంది. దేవుని వాక్యం మనలను నాశనము చేస్తుంది. నాశనము నుండి, నరకము నుండి దేవుని వాక్యం కాపాడుతుంది. నీవు నాశనం అయిపోతున్నప్పుడు దేవుని వాక్యం చదువు, అది నీ జీవితమును. అందుకే మనిషి రొట్టె వల్ల కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వల్ల జీవించినని ఆ మాట జీవితంలో నడిపిస్తుంది నిన్ను. నిన్ను నడిపించటమే కాకుండా ఆ నరకానికి నాశనానికి వెళ్ళకోకుండా నిన్ను కాపాడుతుంది వాక్యం. దేవుని వాక్యం మనల్ని కనికరిస్తుంది, ఆదరణ కలగజేస్తుంది, కనికరిస్తుంది. నువ్వు దీనస్థితిలో ఉన్నావా, నువ్వు శ్రమలో శోధనలో ఉన్నావా, దేవుని వాక్యం చదువు, నువ్వు ఆదరణ పొందుతావు. నీవు ఆదరణ పొంది అది ఆయన కనికరం పొందుతావు. ఆయన నీ మీద కనికరము చూపుతాడు. ఆయన కనికరాన్ని అనుభవిస్తావు దేవుని వాక్యం చదివితే. మనము ప్రభు చెంతకు నడిపిస్తుంది దేవుని వాక్యం, దేవుని దగ్గరికి నడిపిస్తుంది. ఆ కృపామయుడు, ఆ ప్రేమామూర్తి, ఆ సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుని దగ్గరికి నిన్ను నడిపించేది దేవుని వాక్యమే, దేవుని మాటలే. దేవుని వాక్యం అంటే దేవుని మాటలే. దేవుని మాటలే నిన్ను నడిపిస్తాయి. కనుక ఆయన చెంతకు నడిపిస్తుంది. అది నీ నీ మరి నీ యొక్క సొంత జీవితాన్ని ఇస్తుంది, నీకు వాక్యానుసారమైన జీవితాన్ని అనుగ్రహింపజేస్తుంది. దేవుని వాక్యం చదివితే దేవుని మీద విశ్వాసాన్ని పెంచుతుంది. ఈ లోకంలో ఎన్నో వాటిని నమ్ముకుని బ్రతుకుతున్నాం, ఎన్నో వాటి మీద నమ్మకం పెట్టుకుని ఆశపడి బ్రతుకుతున్నాం. కానీ దేవుని వాక్యం చదివితే ఏ సృష్టికర్త అయితే నిన్ను ఈ లోకాన్ని నీ కొరకు సృష్టించాడో ఆ సృష్టికర్త కొరకు నువ్వు ఆశ కలిగి జీవించటానికి, ఈ లోకంలో బతకాలి అనే ఒక నిశ్చయతను కలగజేయటానికి దేవుని వాక్యం నీకు ఉపయోగపడుతుంది. దేవుని వాక్యము చదవటం వ్యర్థము కాదు. నీలో చదివితే దేవుని మీద విశ్వాసం పెంచుతుంది అంటున్నాడు. దేవుని వాక్యము అజ్ఞానమైన మనలను జ్ఞానవంతులుగా చేస్తుంది. అజ్ఞానముగా వెళ్ళిపోతాం మనం. ఒకసారి జ్ఞానము లేని వారిగా బ్రతుకుతాం, అజ్ఞానులుగా జీవిస్తాం, ఆలోచన లేని వారిగా జీవిస్తాం. అసలు ఏమి చేస్తున్నామో మనము మరి తెలియని జీవితం జీవిస్తూ ఉంటాం. అప్పుడు దేవుని వాక్యము నీకులో ఉన్నట్లయితే అది నిన్ను ఒక జ్ఞానిగా చేస్తుంది, నీకు జ్ఞానము చేస్తుంది, జ్ఞానవంతునిగా చేస్తుంది.
దేవుని వాక్యము తెలివి లేని వారికి తెలివినిస్తుంది. తెలివి లేకుండా తెలివి తక్కువ వాడిగా జీవిస్తున్నావేమో నువ్వు, తెలివి ఎరక్కోకుండా బ్రతుకుతున్నావేదో. తెలివి అంటే ఏదో ఈ లోకంలో యుక్తికరమైనటువంటి తెలివి, డబ్బులు సంపాదించటమో, లేకపోతే ఏదో బ్రతకటమో, సమృద్ధిగా తింటమో, సుఖము సంతం అనుభవించటమే కాదు. దేవుని యొక్క గొప్ప ఆ యొక్క ఐశ్వర్యాన్ని ఎదగటం, ఆ ఆశీర్వాదాన్ని ఎరగటమే తెలివి. తెలివి అంటే ఆయన్ని ఎరుగుట తెలివి. తెలివి ఆయన ద్వారా సామెతల గ్రంథకర్త ఒకటో అధ్యాయంలో అంటాడు, తెలివి లేని వారికి తెలివినిచ్చే ఆ సామెతలై. కనుక ఆ సామెతలు మాత్రమే కాదు కానీ దేవుని వాక్యము ఎప్పుడు కూడా మానవునికి తెలివి లేని వానికి తెలివినిస్తుంది. దేవుని వాక్యము చదివితే శాంతి, సమాధానము, నెమ్మది నీ జీవితంలో తెస్తుంది. అది నీవు శాంతి లేకుండా, సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా ఏమి శాంతి ఇస్తుందండి నాకు, నాది ఇట్లాగా ఉన్నది. ముందు నీ జీవితాన్ని సరి చేసుకో. దేవుని వాక్యపు తట్టు తిరుగు, దేవుని మాట తట్టు తిరుగు, దేవుని వాక్యాన్ని చదవటానికి ఇష్టపడు. దేవుడే నిన్ను ఓదారుస్తాడు, ధైర్యపరుస్తాడు. అది నీకు శాంతిని, సమాధానాన్ని, నెమ్మదినిస్తుంది. దేవుని వాక్యము బుద్ధి లేని వారికి బుద్ధి కలుగజేస్తుంది. దేవుని వాక్యం బుద్ధి అనేది లోకంలో దొరికేది కాదు. ఈ లోకంలో మరి చదివితే వచ్చేది బుద్ధి కాదు. ఈ లోకాన్ని ఏరుకుంటే వచ్చేది బుద్ధి కాదు. అది క్రీస్తు దగ్గర మాత్రమే గొప్ప అయి ఉన్నది. ఎవరైతే దేవుని వాక్యమైన క్రీస్తు దగ్గరకు వస్తారో వాళ్ళు మాత్రమే ఆ యొక్క బుద్ధిని సంపాదిస్తారు. ఆ బుద్ధి దేవుని బుద్ధి, అది క్రీస్తు బుద్ధి అయి ఉన్నది. క్రీస్తు బుద్ధి కలిగిన ప్రతి వాడు బుద్ధిమంతుడిగా మరి తన జీవితంలో క్రీస్తు మీద తన జీవితాన్ని కట్టుకుంటాడు, తన కుటుంబాన్ని కట్టుకుంటాడు, తన బ్రతుకును కట్టుకుంటాడు అంటున్నాడు. బండ మీద కట్టిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. బుద్ధిమంతుడైతే క్రీస్తు మీదే, క్రీస్తు వాక్యానుసారమైన జీవితాన్ని కట్టుకోవాలి. క్రీస్తు వాక్యానుసారమైన బ్రతుకు కట్టుకుంటాడు చదివిన వాడు. కనుక నువ్వు చదవకపోయినట్లటువంటి వంటి వాటిని పోగొట్టుకుంటున్నావు. దేవుని వాక్యం మనల్ని సరిచేయలేకపోతే, సరిగా లేకపోతే మనల్ని ఒక్కొక్కసారి ఖండిస్తుంది. ఖండించినప్పుడు నువ్వు సరిగ్గా గమనించు. దేవుని వాక్యం నువ్వు చదువుతున్నప్పుడు నిన్ను ఖండిస్తుంది అని అంటే ఖండిస్తుంది, బుద్ధి చెప్తుంది, సరి చేస్తుంది, శిక్ష చేస్తుంది. రెండవ తిమోతి మూడు పదహారు పదిహేడులో అంటాడు, శిక్ష చేయుటకు ప్రయోజనకరమై ఉన్నది. అది అది వాక్యం ద్వారా నిన్ను సరి చేయటానికి శిక్షిస్తుంది. వాక్యమే నీకు శిక్షణ, వాక్యమే శిక్ష. అంటే శిక్ష అంటే చాలా మంది ఏమనుకుంటారంటే పనిష్మెంట్ అంటుంటారు. Not punishment, అది ఒక శిక్షణ, ఒక ట్రైనింగ్. నీ జీవితానికి ఒక ట్రైనింగ్గా అది ఉంటుంది, నిన్ను సరిచేస్తుంది అది.
దేవుని వాక్యం మనల్ని సరిగా లేకపోతే ఖండిస్తుంది, అది తప్పు అని చెప్తుంది. ఈ లోకంలో ఎవడు తప్పు అని చెప్పడు. వాడు పోని, వాడి బతుకాడిని పోనివ్వండిరా, వాడిని నన్ను సాగనివ్వండిరా అంటారు. కానీ దేవుని వాక్యం అట్లా కాదు, నువ్వు సరి లేకపోతే ఖండిస్తుంది. అలాగే దేవుని వాగ్దానాలు మాత్రమే కాదు, ఆయన చిత్తాన్ని కూడా మనకు తెలియజేస్తుంది. దేవుని చిత్తం ఏమై ఉన్నది, ఎందుకు నిన్ను కన్నాడు, ఎందుకు నిన్ను ఈ స్థానంలో ఉంచాడు, ఎందుకు నీది మేలు చేశాడు, దేవుడు ఎందుకు ఇది నీకు కలగజేశాడు, ఇవన్నీ కూడా ఆయనే మాట్లాడతా. ఆయన చిత్తం ఏదో నువ్వు దేవుని వాక్యం చదువు, అని నిత్యము నీకు దేవుని వాక్యము ద్వారా నీవు ఆ చిత్తాన్ని ఎరుగుతావు. చిత్త ప్రకారం జీవించినప్పుడు చింత లేకుండా ఉంటావు. అప్పుడు నీ జీవితానికి దేవుని వాక్యం చదివితే ఏం మేలు అనుకునే బదులు దేవుని వాక్యము ఎంతో ప్రయోజనకరమని సృష్టిస్తావు. ఇది ఇది ఆ దేవుడిచ్చిన ధన్యత నిన్ను వెరుగుతావు. అట్టి ధన్యతలో దేవుడు మనలందరినీ జ్ఞాపకం చేసుకును గాక. ఆమేన్.